Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన shopping వచ్చేసి నిర్మలసిల్క్స్ నుంచి అండి. ఇది Gudivada వారి వీధిలో ఉంటుంది, Vijayawada వన్ టౌన్. డిస్క్రిప్షన్ లో Adress అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేసరికి నిర్మలసిల్క్స్ అండి. మనది Vijayawadaలో పా పాత శివాలయం దగ్గర వన్ టౌన్ లో నియరెస్ట్ ల్యాండ్ మార్క్ గాంధీ బొమ్మ అండి. చిన్న గాంధీ బొమ్మ అంటే ఎవరైనా చెప్తారండి. Gudivada vari street లో మన షాప్ ఉంది. ఒకవేళ మీరు మన షాప్ దగ్గర రాగలరంటే నాకు స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, దానికి సంప్రదిస్తే మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
మంచి మంచి కలెక్షన్ చూపిస్తాం మేడం, మంచి ఆఫర్స్ కూడా చూపిస్తాం మేడం.
ఓకే
ఫస్ట్ వచ్చి మన జార్జెట్ శారీ మేడం. మంచి జార్జెట్ శారీ వచ్చి బ్రాసో బార్డర్ వస్తుంది మేడం.
ఓకే
ఒక శారీ మనం ఓపెన్ చేసి చూద్దాం మన వ్యూవర్స్.
ఓకే
ఇవన్నీ షిబోరి ప్రింట్స్ వస్తాయి మేడం.
చాలా లైట్ వెయిట్ గా ఉంది కదా సార్ ఇది?
చాలా లైట్ వెయిట్ మేడం, చాలా లైట్ వెయిట్.
ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు వచ్చి శారీ మొత్తం shibori print, designer border,
okay, ఇది బార్డర్ వస్తుంది. బాగుంది సార్.
బాగా లైట్ వెయిట్ మేడం.
చాలా లైట్ వెయిట్ ఉంది.
చీర కూడా పెద్దగా ఉంటుంది మేడం. చీర క్రాస్ కానీ అలా నెరవ పెద్దగా వస్తాయి మేడం చీరలకి.
ఓకే, ఇదంతా శారీ. ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం. చూసారా, మీకు బ్లౌజ్ కూడా కటింగ్ క్రాస్ లేదండి, చాలా నీట్ గా చక్కగా ఉందండి.
లేదు, అవును అవును సార్.
అయితే ఇవన్నీ మనం లాస్ట్ వీడియో మనం ఐదు యాభైలో అమ్మాం మేడం. బట్ ఇప్పుడు మనం ఆఫర్స్ లో పెడతాము.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు?
ఏ సైజ్ తీసుకుంటే నాలుగు వందల పాతి రూపాయలు మేడం.
నాలుగు వందల పాతిక. Okay, four twenty five rupees only అండి.
వీటిలో colours madam. Yes madam.
చాలా బాగుంది శారీస్.
ఇది వచ్చి క్యాట్లాగ్ అమ్మా, క్యాట్లాగ్ పీస్ అండి.
ఇది క్యాట్లాగ్ డిజైన్. ఓకే, ఇది ఇలా వస్తుంది అనమాట. శారీ వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఈ విధంగా ఉంటుంది.
మీకు ఏ శారీ కావాలో నాకు స్క్రీన్ షాట్ పెడితే వాట్సాప్ మీద ఇది ఉందా లేదా మీకు చూసి చెప్పి మీకు ఫోన్ పే వేస్తే మీకు ఇంటికి కొరియర్ చేస్తాను madam.
Okay, courier charge extra ఉంటుందండి.
యా, ఒక చీరకి యాభై రూపాయలు, రెండు చీరకి డెబ్బై ఐదు, మూడు చీరకి వందండి.
ఓకే
టోటల్ గా ఎన్ని రంగులు వేసాను చూడండి మేడం. అన్ని షిబోరి డిజైన్స్, అన్ని క్యాట్లాగ్ డిజైన్స్.
ఓకే
ఏ శారీ తీసుకోండి మేడం, జస్ట్ ఓన్లీ నాలుగు వందల పాతిక.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ శారీస్ మేడం. ఈ క్యాట్లాగ్ ఇలా వస్తుంది మేడం మీకు.
ఓకే
కంప్లీట్ గా డిజైనర్ శారీస్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం. సో ఒక్కసారి ప్యూర్ జార్జెట్ శారీ ఎలా ఉంటుందో చూద్దాం మేడం.
ఓకే
టోటల్ గా leaf pattern madam.
okay, sari ఇలా ఉంటుంది.
ఎస్ మేడం, చాలా బాగుంటుందండి లీఫ్ ప్యాటర్న్.
Okay sir.
చాలా మెత్తగా ఉంటుందండి క్లాత్ మాత్రం. ఈ లీఫ్ మాత్రం pure georgette madam, pure georgette వచ్చి designer blouse madam.
జార్జెట్ వస్తుందా sir? Pure georgette. Okay, ఇది బ్లౌజ్ వస్తుంది.
Yes madam, ఒకసారి బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
Okay,
Have look madam.
ఇది బ్లౌజ్, థ్రెడ్ వర్క్ వచ్చేసింది బ్లౌజ్ కి. ఓకే, కాస్ట్ ఎంత సార్ ఇది?
మార్కెట్ లో కన్ఫర్మ్ గా చెప్తానండి మీకు, ఇవన్నీ ఐదు యాభై పైన అమ్మినాం మేడం. బట్ ఇప్పుడు మనకి సీజన్ వైజ్ గా మనకి హోల్సేల్ గా ఏ సైజ్ తీసుకుంది మేడం నాలుగు యాభై మేడం కేవలం.
ఫోర్ ఫిఫ్టీనా?
ఎస్ మేడం, కలర్స్ కూడా వస్తాయి చూడండి మేడం.
ఇవన్నీ colours వస్తాయి.
వచ్చి second yes madam, second colour.
Okay,
ఇది పర్పుల్ కలర్ థర్డ్ కలర్.
బాగుంది.
ఇది వచ్చి ఫోర్త్ కలర్.
ఓకే
ఇది వచ్చి ఫిఫ్త్ కలర్.
ఓకే,
సో వీటిలోనే ఇంకో డిజైన్ కూడా వచ్చింది మేడం, ఇంకో డిజైన్ మేడం.
వీటిలోనే డిజైన్ వచ్చిందా? ఇది కూడా సేమ్ కాస్ట్ సార్?
సేమ్ ఇది కూడా డిజైన్ బ్లౌజ్ మేడం. ఇది కూడా సేమ్. ఇది మీరు ఏ శారీ తీసుకోవచ్చు, సింగిల్ శారీని షిప్పింగ్ చేస్తాం మేడం.
ఓకే, ఎంత sir cost?
Four fifty madam only.
Four fifty అయినా ఇవి కూడా.
Yes madam.
బాగున్నాయి సార్, ఇవి డిజైన్ బాగుంది, డిఫరెంట్గా ఉంది.
ఇది గ్రే కలర్ మేడం,
ఓకే
సారీ ఇది గ్రే కలర్, అది కాఫీ కలర్.
ఓకే, ఇవి కలర్స్ only four fifty rupees.
so ఏ శారీ తీసుకుంటే just only four. So next item వచ్చేసి డిజైనర్ బ్రాసో మేడం. ఇది కూడా ఈ ఎంత ఫాయిల్ ప్రింట్ వస్తుంది మేడం, చూసారా ఫాయిల్ ప్రింట్.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
Yes madam.
Okay,
ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ కి పెట్టుబడులు కానీ రోజువారీ కానీ ఇలాంటి ఐటమ్ చాలా బాగుంటుందండి.
ఓ చాలా బాగుంది సార్ ఇది సారీ, డిజైనర్ వేర్గా ఉంది.
మొత్తం కలంకారీ టైప్ లో బార్డర్ వస్తుంది.
ఓకే, ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుందా?
Yes madam, foil print. Jacket కూడా చాలా బాగుంటుందండి. మీకు కన్ఫర్మ్ గా చెప్తున్నా మేడం, ఐదు యాభై పైన ఉంటుంది, pure brasso plus foil print.
okay, అవును. ఎంత సార్ ఇప్పుడు కాస్ట్?
ఇప్పుడు మనం ఇవన్నీ ఏ సైజ్ తీసుకుంటే madam only three ninety five ఇస్తాం madam, three ninety five just.
Three ninety five K. Okay, సింగిల్ అయినా కొరియర్ ఉందా sir?
వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం. Yes madam, single అయినా కొరియర్ చేస్తాం. బట్ రేట్స్ అన్ని టోటల్ గా హోల్సేల్ రేట్ చెప్తామండి.
ఓకే,
కంప్లీట్ గా ఇది కట్ట కట్ట రేటు చెప్తున్నాం నా, బట్ అదే రేటుకి ఇస్తాం మేడం.
సింగిల్ అయితే వేరే కాస్ట్ వస్తుంది, అదే రేట్ ఇస్తారా?
ఇప్పుడు ఆఫర్లో పెట్టాము, సో మనం అదే రేటుకి కంటిన్యూ అవుతాం మా కస్టమర్స్ కోసం.
ఓకే, వీటిలో కలర్స్ అండి టోటల్గా ఇవన్నీ డిఫరెంట్ కలర్స్.
ఎస్ మేడం.
టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట శారీ. ఓకే, సింగిల్ అయినా కొరియర్ ఉందండి.
సో ఏ సైజ్ తీసుకోండి, సింగిల్ సైజ్ కొరియర్ చేస్తాం మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది డిజైనర్ షిఫాన్ అండి, మొత్తం సిల్వర్ జరీ వస్తుంది మేడం.
ఓకే,
ఇది పెయింట్ అండి, అంటే ఫాయిల్ ప్రింట్ అంటారు మేడం.
ఫాయిల్ ప్రింటే వస్తుంది. Okay
చూడండి చాలా చక్కగా ఉందో, మొత్తం party wear collection madam.
okay sir,
Complete శారీలో వస్తుంది madam.
total look అంతా సేమ్ డిజైన్ తో మొత్తం అంతా ఓవరాల్ ఉంటుంది.
బట్ స్పెషాలిటీ ఏంటంటే దీనిలో డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
చూసారు ఎంత బాగుందో బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, నెట్టెడ్ వస్తుంది కదా సార్?
ఎస్ మేడం, మీరు చక్కగా దీనికి లైనింగ్ వేసుకుంటే సరిపోద్ది మేడం.
నెట్టెడ్ మీద మనకి వర్క్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. ఓకే, ఎంత సార్ కాస్ట్ ఎంత సార్ ఇవి?
చాలా లుకింగ్ ఉంది. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ పై రేంజ్ అమ్మా, బట్ ఆఫర్స్ లో ఇస్తాం ఇప్పుడు. ఇవి కూడా ఏ సైనా తీసుకోండి, just only three ninety five madam.
ఓకే, Three ninety five ఏనా?
Yes madam, only three ninety five.
Okay,
వీటిలో కలర్స్ కూడా చూపిస్తాం.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి సార్.
ఇది వచ్చి సెకండ్ కలర్,
ఓకే
ఇది వచ్చి థర్డ్ కలర్,
ఓకే,
ఇది వచ్చి ఫోర్త్ కలర్,
సో చూస్తున్నారు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. సో డైలీ అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి, లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా.
fifth colour madam.
ఇది నెక్స్ట్ కలర్.
వీటిలో సెకండ్ డిజైన్ కూడా వస్తుంది మేడం.
ఓకే, వీటిలో ఇంకొక డిజైన్, ఇది కూడా three ninety five.
Yes madam, same range madam. ఇప్పుడు ఈ ఆన్లైన్ లో బాగా నడుస్తుంది, మీ మార్కెట్ లో చూడండి చాలా ఫోర్ నైన్టీ ఫైవ్ తక్కువ రాదండి ఎక్కడైనా.
అవును. ఓకే,
అట్లాంటిది మనకి హోల్సేల్ గా కేవలం జస్ట్ త్రీ నైన్టీ ఫైవ్ ఇస్తాం. మీరు ఏదైనా Sari తీసుకోవచ్చు మేడం.
three ninety five rupees. ఓకే, బాగున్నాయి సార్, డిజైన్ కూడా బాగుంది. బ్లౌజెస్ మీద వర్క్ వచ్చింది. Only three ninety five rupees అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. సో టోటల్ గా ఇవన్నీ కలర్స్ అన్నమాట. మనకి అంతా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి, శారీ మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఏ సైజ్ తీసుకోండి madam, only just three ninety five.
Okay, next ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ పీకాక్ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ ఇవి బాగా నడుస్తుంది మేడం మార్కెట్ లో.
ఇంతకుముందు కౌ డిజైన్ వచ్చేది కదా, ఇప్పుడు పీకాక్ వస్తుంది.
ఎస్ మేడం, ఇప్పుడు పీకాక్ బాగా నడుస్తుంది మేడం.
ఓకే, ఇది కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి, ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
Yes madam, foil print వస్తుంది ఇది కూడా.
పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నమాట.
ఇది బ్లౌజ్ మేడం,
ఓకే, స్మాల్ డిజైన్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసి.
పీకాక్ వస్తుంది, శారీ మొత్తం వస్తుంది మేడం.
ఓకే, శారీ మొత్తం పీకాక్ డిజైన్ వస్తుంది.
ఎస్ మేడం, ఇప్పుడు మంచి ఆఫర్స్ లో ఇస్తాం మేడం. ఇది వరకు మనం పదకొండు వందలకి మూడు ఇచ్చాం మేడం, బట్ ఇప్పుడు మన కస్టమర్స్ కి తొమ్మిది వందల మూడుకి ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు కాస్ట్? తొమ్మిది వందలకు మూడు.
ఎస్ మేడం, వీటిలో కలర్స్ కూడా చూపిస్తాం మేడం. Have a look.
Single sari వచ్చేసి త్రీ హండ్రెడ్ పడుతుందండి. త్రీ శారీస్ తీసుకోవాలా సార్?
త్రీ అయినా తీసుకోవచ్చు, బట్ సింగిల్ అయినా షిప్పింగ్ చేస్తాం. ఇప్పుడు కొద్దిగా మేము ఫ్రీగా ఉన్నామని చేయగలుగుతున్నాము.
ఓకే ఓకే, ఫెస్టివల్ అయిపోయిందిగా, హడావుడి అయిపోయింది. సో కాబట్టి సింగిల్ అయినా మీకు షిప్పింగ్ అయితే ఉందండి.
Yes madam, చూడండి చక్కగా కలర్స్ కూడా చూపిస్తాం ఇప్పుడు మీకు ఫ్రీగా ఉన్నామని.
ఓకే, వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి, అవి షేర్ చేస్తున్నారు చూద్దాం. క్రీమ్ కి రెడ్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది.
థర్డ్ కలర్, ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి.
ఓకే, ఇది చాలా ట్రెండింగ్ కలర్ అండి, వైలెట్ కలర్ వస్తుంది. కౌ డిజైన్ లో ఈ కలర్ అయితే చాలా మంది అడిగారు.
ఇది వచ్చి fifth colour.
Light and dark colour shade అయితే వస్తుంది.
Total six colour చూపెట్టా మేడం. వీటిలో ఇంకో డిజైన్ కూడా వచ్చింది మేడం, ఇప్పుడు యాడ్ చేశాను కొత్త కలర్.
అవునా? ఓకే, వీటిలో ఇంకొక డిజైన్, న్యూ డిజైన్ అయితే వస్తుంది.
ఇది కొత్త డిజైన్ అండి, పార్టీ వేర్ ఇది కూడా.
ఓకే, ఇలా వస్తుంది అనమాట. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
ఇది సెకండ్ డిజైన్,
ఓకే, వీటిలో డిజైన్స్, కలర్స్.
ఇది థర్డ్ డిజైన్,
ఓకే,
ఇది వచ్చి ఫోర్త్ డిజైన్,
సో కలర్స్ చూస్తున్నారు కదా, టోటల్ కలర్స్ అయితే ఇలా వస్తాయి అన్నమాట.
ఇది ఫిఫ్త్ డిజైన్.
ఎంత సార్ ఇవి?
ఏదైనా తీసుకోమని తొమ్మిది వందల మూడు మేడం.
తొమ్మిది వందల మూడు ఇవి కూడా.
Yes madam,
okay, ఇవి కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. లుక్ అయితే ఇలా వస్తుంది సారీ.
మేడం మొత్తం కలర్స్.
ఓకే, ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇప్పుడు చూపెట్టే శారీ చాలా మంచి వెయిటింగ్ శారీస్ అండి. లాంగ్ పీరియడ్ నుంచి చాలా కస్టమర్స్ అడిగారు, బట్ సప్లై అప్పుడు లేదండి.
Okay,
బట్ ఇప్పుడు సప్లై ఉందండి రెగ్యులర్ గా.
ఓకే,
వచ్చి డిజైనర్ టిష్యూ కుప్పడం పట్టండి.
టిష్యూ కుప్పడం పట్టు.
Yes madam,
okay, colour బాగుంది sir, light and dark colour combination. Wow, look బాగుంది, మంచి పట్టు శారీ లుక్ వస్తుంది.
ఇది వచ్చి పళ్ళు మేడం,
ఇది పళ్ళు వస్తుంది. ఓకే
వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే, బాగుంది సార్.
రేట్ కూడా చాలా ఎకనామికల్ రేంజ్ అండి. ఇవన్నీ మనం ఏడు యాభై అమ్మామండి లాస్ట్ వీడియోలో, బట్ ఇప్పుడు మనం రేట్స్ తగ్గించాం మేడం.
ఎంత సార్ కాస్ట్? ఎంత సార్?
ఏ సైజ్ తీసుకోండి, జస్ట్ ఓన్లీ ఆరు వందలే మేడం ఇప్పుడు.
ఆరు వందలేనా?
ఎస్ మేడం, ఓన్లీ ఆరు వందలు.
ఓకే
వీటిలో కలర్స్ కూడా మీకు చూపిస్తాను madam. Have look madam.
okay,
Four colours వస్తాయి మేడం. ఇది వచ్చి second colour, second colour, Third colour,
designer tissue Kuppadam పట్టు శారీస్. okay, Third colour.
fourth colour.
Okay,
ఇవన్నీ మీకు బార్డర్ ఎలా వస్తుందో చూపిస్తాను మేడం.
ఓ బార్డర్ ఇది.
ఇది శారీ బార్డర్.
ఓకే, ఈ శారీకి ఇది బార్డర్ అనమాట. ఈ శారీకి ఇది బార్డర్, దీనికి ఇది. ఓకే,
సో మీకు ఎల్లో కావాలంటే మీకు క్వాంటిటీగా కావాలంటే ఎల్లో శారీ సప్లై చేస్తాను.
ఉన్నాయా?
ఒకవేళ మీరు ఒక అది ఏదైనా ఫంక్షన్ ఉంటే సేమ్ శారీ కావాలంటే అది కూడా ఇస్తామండి.
ఎంత సార్ కాస్ట్? ఎంత సార్ ఇది?
ఓన్లీ ఆరు వందలు మేడం.
ఆరు వందలే. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది ప్యూర్ మలై కాటన్ అండి.
Malai cotton. Okay,
Yes madam, ఇది బ్రాండెడ్ కంపెనీ అండి. మీకు ఇవి మీకు ఆఫర్స్లో ఇస్తాం మేడం. ఇవి కూడా ఇవన్నీ మనం ప్రీవియస్ లో నాలుగు యాభై ఇచ్చాం మేడం.
ఎంత సార్ కాస్ట్? నాలుగు యాభై. ఇప్పుడు
బట్ ఇప్పుడు మనం ఇది కూడా ఆఫర్స్ ఇస్తాం. ఏ శారీ తీసుకోండి పదకొండు వందలకి మూడమ్మా.
పదకొండు వందలకి మూడు.
Yes madam, yes madam, three తీసుకోవాలి.
okay, మూడు తీసుకోవాలా సార్? త్రీ తీసుకోవాలి.
బట్ సింగిల్ అయినా షిప్పింగ్ చేస్తాం. ఇప్పుడు ఫ్రీగా ఉన్నామని ఇప్పుడు సింగిల్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే,
యాక్చువల్లీ కాటన్ చీరలో నెక్స్ట్ వీక్ నుంచి రేట్ చాలా పెరిగినాయి. సో ఇప్పుడు మనకు ఆఫర్స్ లో ఉన్నాయని ఈ రేట్ పడుతున్నాయండి. నెక్స్ట్ వీక్ నుంచి రేట్ ఇంకా పెరుగుతాయండి.
పెరుగుతాయా? ఓకే, బాగున్నాయి సార్.
అన్ని ఇక్కత్ కాటన్స్ అండి, కంప్లీట్ గా ఇక్కత్ కాటన్స్ అండి.
డిజైన్ బాగుంది. ఓకే, అన్ని డార్క్ కలర్స్ వచ్చాయి.
Colour guaranteed madam. Colour కూడా మీకు అసలు అవును.
కలర్ షేడ్ అవ్వడం ఏమి ఉండదు.
Yes madam,
okay, బాగున్నాయి సార్. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటాయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తుంది.
yes madam,
ఓకే, పదకొండు వందలకి మూడు saris.
yes madam.
Okay, next ఏం శారీ సార్?
ఇది temple border saris madam, pure georgette లో వస్తాయి మేడం. చాలా సూపర్ గా ఉంటుంది మేడం క్వాలిటీ మాత్రం.
ఓకే,
ఫస్ట్ క్వాలిటీ మేడం అండి, pure georgette.
okay, Georgette వస్తుంది, temple design తో వస్తుంది.
Yes madam, pure georgette, original quality madam.
Okay, ఇది పళ్ళు బాగుంది.
Border madam,
two sides కూడా మనకి ఈక్వల్ బార్డర్ వస్తుందండి. అది temple border వస్తుంది, స్మాల్ బార్డర్, ఫ్లవర్ డిజైన్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
cloth
ఇది బ్లౌజ్.
blouse అమ్మా.
ఓకే, ఎంత సార్ కాస్ట్?
క్లాత్ ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ ఇలా అమ్మా మేడం. బట్ ఇది కూడా రేట్ తగ్గించా మేడం. ఇప్పుడు మనం ఏ శారీ తీసుకున్నాం ఓన్లీ ఫైవ్ నైన్టీ ఫైవ్కి ఇస్తాం madam.
ఎంత సార్? Five ninety ఫైవ్కి.
Yes madam.
Okay
So వీటిలో కలర్స్ కూడా చూద్దాం మేడం ఒకసారి.
ఓకే, వీటిలో కలర్స్ అండి ఇవి.
Second colour,
ఫైవ్ నైంటీ ఫైవ్ కదా sir?
yes madam, third colour,
Okay,
fourth colour,
colours అన్ని బాగున్నాయండి. Dark colours chart వచ్చింది.
fifth colour,
సో ఇది యాష్ కలర్ కి పింక్ షేడ్ వచ్చింది.
sixth colour, seven eight colours ఉన్నాయి మేడం. ఏ శారీ తీసుకుంది madam, just only five ninety five madam.
Okay okay, next ఏం శారీ సార్?
ఇవన్నీ డిజైనర్ చందేరి పట్టు, చందేరి పట్టులో సిల్వర్ ఫినిషింగ్ అండి. సిల్వర్ బార్డర్ వస్తుంది మేడం టోటల్ గా.
Okay
Pure quality, first quality madam ఇది. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది,
ఎస్ మేడం, జాకెట్ కూడా బాగుంది మేడం, చక్కగా సిల్వర్ బార్డర్ వచ్చింది. ఇవన్నీ యాక్చువల్లీ మనకి మిస్ప్రింట్ లెక్కలు వచ్చింది మేడం. బట్ చిన్న మిస్ప్రింట్ కూడా మనకి కనబడట్లేదు మేడం ఎక్కడైనా.
మిస్ప్రింట్ లెక్క వచ్చింది. ఓకే,
ఇవన్నీ మనం వెయ్యి రూపాయలు ఆ పైన అమ్మినాం మేడం. బట్ ఇప్పుడు మనం ఇది క్లియరెన్స్ సేల్ లో పెట్టాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
ఏ సైజ్ తీసుకోండి, just only three eighty rupees అండి.
Three eighty rupees.
Yes, only three eighty madam.
Okay, look అయితే ఇలా ఉంటుందండి. టోటల్ లుక్ ఇలా ఉంటుంది శారీ లుక్. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ.
Yes madam, ఒక ఏడు ఎనిమిది కలర్స్ వస్తాయి సుమారు.
Only three eighty rupees.
Three eighty rupees అండి. క్లియరెన్స్ సేల్ ఇస్తాం మేడం అనమాట.
ఓకే,
వీటిలో ఇంకో డిజైన్ వచ్చిందండి. ఇది ప్యూర్ చందేరి కాటన్ అండి.
ఆహా, చందేరి కాటన్ వస్తుందా?
ఎస్ మేడం, ఇలా వస్తుంది మేడం, కంపెనీ బ్రాండ్.
ఓకే,
ఇది కూడా మనం ఫైవ్ ఫిఫ్టీలో అమ్మినాం మేడం. బట్ ఇప్పుడు ఇది కూడా క్లియరెన్స్ సేల్ వస్తుంది మేడం. ఏ సైజ్ తీసుకుంటే two ninety rupees madam.
అది two ninety rupees.
Yes madam.
ఇవి two ninety rupees.
So photos ఉన్నాయి, కలర్స్ అవి వస్తాయి madam, same to same.
Okay, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా టూ నైన్టీ రూపీస్. ఇవైతే three eighty rupees.
Three eighty rupees pure Chanderi cotton. అదేమో ప్యూర్ చందేరిలో silver border madam, big borders.
Okay
ఇవన్నీ మనం క్లియర్ స్టాక్ క్లియరెన్స్ సేల్ పెట్టాం మేడం.
ఓకే,
సో మనకి రేట్ వైజ్ గా మనకి చాలా బాగా వచ్చింది మేడం.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది వన్ గ్రామ్ గోల్డ్ పట్టు మేడం. వన్ గ్రామ్ గోల్డ్ పట్టు వచ్చి బార్డర్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఇవన్నీ లాస్ట్ వీడియో మనం ఎయిట్ ఫిఫ్టీ పెట్టాం మేడం.
ఇప్పుడు ఎంత సార్?
బట్ ఇప్పుడు మనం గిఫ్ట్ బాక్స్ లో ఇలా ఐటమ్ మంచిగా నీట్ గా చూపిస్తాం మేడం.
ఓకే,
ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మేడం.
ఆరు యాభైకి వచ్చిందా?
ఎస్ మేడం, మీకు అన్ని అండి. ఇవన్నీ ప్లాస్టిక్ బాక్స్లు వస్తాయి. సో గిఫ్ట్ చాలా బాగుంటుందండి ఇవన్నీ.
ఓకే, గిఫ్ట్ పర్పస్ కూడా బాగుంటుంది కదా. ఓకే, ఇవి కలర్స్ వస్తాయి.
Six colours madam.
Total six colours వస్తాయండి. ఏ శారీ అయినా six fifty sir?
Yes madam, only six fifty అండి.
ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకే, కొరియర్ కూడా ఉంది కదా సార్ ఇది?
ఎస్ మేడం, సింగిల్ శారీని కూడా చేస్తాం. సో వీటిలోనే ఇప్పుడు ఈ ఐటెంలోనే మనం బ్లౌజ్ వర్క్ కూడా చూపిస్తాం మేడం కస్టమర్స్ కి.
ఓకే, వీటిలోనే బ్లౌజ్ వర్క్ వస్తుంది.
Yes madam.
Okay,
so ఇప్పుడు మనకి బ్లౌజ్ వర్క్ కావాలంటే ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీ పడతాయి madam.
eight fifty blouse work వచ్చింది, eight fifty rupees.
Yes madam. Yes madam.
Okay
చూడండి కలర్స్ కూడా చూపిస్తాం, have look madam.
okay sir, saris అయితే సేమ్, ఇది blouse work రావడం వల్ల.
But blouse work వల్ల మీకు రేట్ ఎక్కువ అవుతుంది madam.
Okay sir.
Third colour, ఇది వచ్చి ఫోర్త్ కలర్.
Okay, ఇవి ఫోర్ కలర్స్ వచ్చాయి.
Yes madam.
Okay, next ఏం శారీ సార్?
ఇవి designer jute saris madam.
Jute saris. Okay
Jute sari వచ్చి కలంకారీ బార్డర్ వస్తుంది. వన్ టోటల్ కలంకారీ బార్డర్స్ లో వస్తుంది,
ఓకే, డిజైన్ కూడా బాగుంది సార్ ఇది.
చాలా బాగుంటుంది మేడం.
ఓ చాలా బాగుంది.
కంచి బార్డర్ వస్తుంది మేడం,
ఓకే, ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది, టాజిల్స్ కూడా వస్తాయి.
షార్ట్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే, ఇది ఎంత డిజైన్ అండి, చాలా బాగుంది సార్ సారీ.
Yes madam.
కంచి బోర్డర్ తో వస్తుందండి.
ఓన్లీ సింగిల్ సెట్ ఉంది మేడం, లాస్ట్ సెట్. ఇవన్నీ మన నైన్ ఫిఫ్టీ ఏమో లాస్ట్ సంక్రాంతి టైంలో.
ఓకే,
ఇప్పుడు మనకి ఇవి కూడా కంపెనీ వాళ్ళు ఆఫర్లో ఇచ్చారు మేడం మాకు.
ఇప్పుడు ఎంత సార్?
ఇది బ్లౌజ్ చూడండి, కలంకారీ బ్లౌజ్, డిజైన్స్ కూడా వస్తాయి.
చాలా బాగుంది. ఓకే, వీటిలో colours, designs.
Yes madam.
Okay, next colour. Okay, ఎంత సార్ కాస్ట్ ఎంత అన్నారు?
ఆరు తొంభై మేడం.
ఆరు తొంభై.
బట్ ఇప్పుడు మనం ఈ సంక్రాంతి సీజన్ అయిపోయింది, ఇప్పుడు ఆఫర్లో ఇస్తాం మేడం. ఏ సైన్ తీసుకుంటే ఆరు యాభైకి ఇస్తాం మేడం.
ఆరు యాభైకి ఇస్తున్నారా?
Yes madam.
Okay sir, only six fifty rupees last.
ఒక last set madam only. So మన Clearance లో సిక్స్ ఫిఫ్టీ ఇస్తాం మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది కూడా డిజైనర్ పట్టు శారీస్ మేడం. బ్లౌజ్ వర్క్ వస్తాయి పట్టు శారీస్ కి.
డిజైన్. ఓకే,
ఇవి కూడా మనం అన్ని వెయ్యి పన్నెండు వందలు పైన అమ్మింది మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
ఇప్పుడు మనం ఇది కూడా మనం హోల్సేల్ రేట్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, only seven fifty madam.
Seven fifty.
Yes madam, limited stocks ఉన్నాయి.
Okay, వర్క్ బ్లౌజ్ వస్తుంది
ఎస్ మేడం, వీటిలోనే ఇంకా డిజైనర్ శారీస్ కూడా ఇస్తాం మేడం.
వీటిలో.
త్రీ శారీస్ ఉన్నాయి మేడం. ఇవి కూడా డిజైనర్ శారీస్.
ఓకే,
ఏ సైజ్ తీసుకోండి మేడం. ఇది వచ్చి eight fifty madam.
Eight fifty అవి.
Yes madam, చూడండి ఎంత బాగున్నాయో.
ఓకే, ఈ శారీస్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. బాగుంది. ఓకే, ఆ త్రీ కలర్స్ ఉన్నాయా?
Yes madam,
okay, so వీటిలో ఇది ఒక కలర్ ఉంది.
ఇంకో కలర్ మేడం వచ్చి సెవెన్ ఫిఫ్టీ మేడం.
ఇవి సెవెన్ ఫిఫ్టీ, ఇది ఎయిట్ ఫిఫ్టీ.
ఇది ఎయిట్ ఫిఫ్టీ మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది డిజిటల్ సాఫ్ట్ పట్టు అండి. చాలా క్లాస్ ఐటమ్ అండి ఇది.
ఓకే,
మీకు పట్టులో లైట్ వెయిట్ కావాలంటే ఈ ఐటమ్స్ చాలా బాగుంటుంది మేడం.
ఇది పళ్ళు వస్తుంది.
మళ్ళీ వచ్చి designer sari madam.
Okay, sari మొత్తం టోటల్ ఎంత సార్ ఇప్పుడు?
ఇది మనం లెవెన్ ఫిఫ్టీ పైన అమ్మా మేడం. ఇప్పుడు ఇది కూడా మనం హోల్సేల్ గా ఏ సైజ్ తీసుకుని only nine hundred madam.
Nine hundred ఇస్తున్నారు.
Designer blouse madam. చూడండి, బ్లౌజ్ కూడా మీటర్ ఇచ్చారు మేడం ఆల్మోస్ట్.
ఓకే, బాగుంది. పెద్ద బ్లౌజ్ వస్తుంది.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం. కలర్స్ డిజైన్స్ చాలా మారుతాయి.
ఓకే
సో మీకు అన్ని డిజైన్స్ ఒక్కొక్కటి షేర్ చేస్తాం మేడం.
ఓకే సార్.
సో మీకు ఏ సైజ్ కావాలి. ఇది పళ్ళు మేడం, కింద వచ్చేది.
పళ్ళు శారీ లుక్ అయితే ఇది ఇలా ఉంటుంది
ఇది ఇవన్నీ కింద వచ్చేది అన్ని పళ్ళు లుక్ అండి.
పళ్ళులు.
సో ప్రతి శారీ మీరు ఇలా ఐడెంటిఫై చేసుకోవచ్చు. పళ్ళు వచ్చి శారీ కలర్ ఇదని.
సో ఇది పళ్ళు వస్తుంది, ఇది శారీ వస్తుందండి.
Yes madam,
Nine hundred rupees only.
yes madam.
Okay, ఇది టోటల్ గా ఇంగ్లీష్ కలర్స్ వస్తాయండి.
Pastel shades ఇస్తాయి మేడం అన్ని.
పేస్టల్ షేడ్స్ వచ్చాయి, చాలా బాగుంది. ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది,
ఎస్ మేడం, సింగిల్ శారీ తప్పకుండా షిప్పింగ్ చేస్తామండి.
కొరియర్ ఉంటుంది. ఓకే, మ్యాంగో డిజైన్ తో వస్తున్నాయి శారీస్. ఇవైతే మ్యాంగో డిజైన్. ఓకే, ఇది కాపర్ కలర్ అండి, బాగుంది. ఒక వీటిలో చాలా కలర్స్ అయితే వచ్చాయండి.
డిజైన్స్ చాలా వస్తాయండి, ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి, ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయండి. వీటిలో కలర్స్ ఇవి.
ఎస్ మేడం, చూడండి
ఓకే, ఇవి కూడా నైన్ హండ్రెడ్ కదా సార్?
సేమ్ అదే మేడం, నైన్ హండ్రెడ్ మేడం. ఇది కూడా చూడండి చాలా బాగుంది, Classic colour madam.
Classic colour. Okay, పళ్ళులో అయితే టాజిల్స్ వస్తాయండి ఇలాగా. సో వీటిలో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. పేస్టల్ షేడ్స్ వస్తాయండి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఇలా వస్తాయి అన్నమాట. చాలా బాగుంది లైట్ కలరు.
ఏ శారీ తీసుకోండి, కేవలం జస్ట్ నైన్ హండ్రెడ్ అండి. సింగిల్ శారీని షిప్పింగ్ చేస్తామండి.
ఓకే, సింగిల్ శారీ అయినా షిప్పింగ్ అయితే ఉందండి. మీ స్క్రీన్ మీద నంబర్ కి వాట్సాప్ చేస్తే మీకు కొరియర్ అయితే పంపిస్తారు. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ కాటన్ శారీస్ అండి.
ఓకే, టోటల్ లుక్ ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ వస్తుందా?
క్లాత్ చాలా మంచి క్వాలిటీ అండి. చాలా మంది అంటే మిక్సింగ్ మిక్సింగ్ అస్సలు ఉండదు మన నిర్మలసిల్క్స్ లో.
ఓకే,
కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి.
ఎంత సార్ ఇవి శారీస్?
ఇవన్నీ మనం మేడం మూడు వందల తొంభై రూపాయలు అమ్మింది మేడం. బట్ ఇప్పుడు ఆఫర్లు ఇస్తాం. ఏ శారీని తీసుకోండి, ఓన్లీ మూడు వందలు మేడం.
త్రీ హండ్రెడ్ కి ఇస్తున్నారా?
ఎస్ మేడం, అంటే తొమ్మిది వందలు మూడు అవి వస్తున్నాం.
ఓకే, తొమ్మిది వందలకి మూడు.
Yes madam, single sari shipping చేస్తాం మేడం.
బ్లౌజ్ ఉంటుందా సార్?
కంపల్సరీ బ్లౌజ్ మేడం. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాం మేడం. Have look
okay, blouse కూడా చూపిస్తున్నారండి.
చూడండి madam blouse.
ఇది Blouse అన్నమాట. Okay, three hundred rupees only.
Yes madam,
Three saris nine hundred rupees అండి.
yes madam. కొన్ని కలర్స్ మేడం చాలా బాగుంటాయి.
డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. వీటన్నిటిలో డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇవి ప్యూర్ కాటన్ ఉంటుందండి, మిక్సింగ్ ఏ ఉండదు. బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది. Only three hundred rupees అన్నమాట.
Yes madam.
సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి. సో ఇవన్నీ కాటన్ శారీస్.